Hi hello welcome to Rudra News. National Payments Corporation of India FASTag balance ధృవీకరణకు సంబంధించిన నిబంధనలను మార్చింది. కొత్త రూల్స్ ప్రకారం ఫాస్ట్ ట్యాగ్ లో బ్యాలెన్స్లకు సంబంధించి కొన్ని మార్పులు చేశారు. ఇవి కస్టమర్లు తెలుసుకోవడం చాలా ముఖ్యం, లేకపోతే ఇబ్బందులు పడతారు. హైవేపై టోల్ గేట్ల వద్ద టోల్ చెల్లింపుల్లో కష్టాలు తప్పవు. డబుల్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తోంది. ముఖ్యంగా బ్లాక్ లిస్ట్ లో ఉన్న ఫాస్ట్ ట్యాగ్ వినియోగదారులకు కొత్తగా డెబ్బై నిమిషాల వ్యవధిని నిర్దేశించింది. నిర్దేశిత సమయంలో బ్లాక్ లిస్ట్ లో నుంచి వైదొలగడంలో విఫలమైతే డబుల్ ఫీజు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొత్త నిబంధనలు ఫిబ్రవరి పదిహేను నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు జనవరి ఇరవై ఎనిమిదినే ఓ సర్క్యులర్ జారీ చేసింది. ఫాస్ట్ ట్యాగ్ లో తగిన బ్యాలెన్స్ లేకపోతే ఆ ఫాస్ట్ ట్యాగ్ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్తుంది. టోల్ ప్లాజా రీడర్ వద్దకు చేరుకునే సమయానికి అరవై నిమిషాల కంటే ఎక్కువసేపు ఫాస్ట్ ట్యాగ్ ఇనాక్టివ్ లో ఉంటే కోడ్ నూట డెబ్బై ఆరు ఎర్రర్ ను చూపి లావాదేవీని తిరస్కరిస్తారు. అలాగే స్కాన్ చేసిన పది నిమిషాల తర్వాత ఇనాక్టివేట్ లోకి వెళ్లినా ఇదే కారణంతో లావాదేవీని తిరస్కరిస్తారు. ఇలాంటి సందర్భంలో పెనాల్టీ కింద రెట్టింపు టోల్ ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. ఒక్క బ్యాలెన్స్ మాత్రమే కాదు, కేవైసీ వెరిఫికేషన్ పూర్తి చేయకపోవడం, చాయిస్ నంబర్కు వెహికల్ నంబర్కు మధ్య పొంతన లేకపోవడం వంటి కారణాలతో ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్తుంది. ఉదాహరణకి ఉదయం తొమ్మిది గంటలకు మీ ఫాస్ట్ ట్యాగ్ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళిందనుకుందాం. ఒకవేళ మీరు పది గంటల ముప్పై నిమిషాలకి టోల్ ప్లాజాకు చేరుకుంటే మీ లావాదేవీ రిజెక్ట్ అవుతుంది. అదే డెబ్బై నిమిషాల్లోగా బ్లాక్ లిస్టుకు సంబంధించిన బ్యాలెన్స్ నింపడం, పెండింగ్ కేవైసీని పూర్తి చేయడం చేస్తే లావాదేవీ సజావుగా పూర్తి అవుతుంది. అదేవిధంగా టోల్ రీడ్ జరిగిన పది నిమిషాల తర్వాత కూడా బ్లాక్ లిస్ట్ లో ఉన్న ఆ లావాదేవీ తిరస్కరిస్తారు. కాబట్టి ఈ నిబంధన గురించి వాహనదారులు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఫాస్ట్ ట్యాగ్ ను చివరి నిమిషంలో రీఛార్జ్ చేసే అలవాటు ఉన్నవారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగానే రీఛార్జ్ చేసుకోవడం మంచిది. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.